ప్రతి యోగ సాధకుడు, ముఖ్యముగా భృక్తరహిత తారక రాజయోగ సాధకులు ఇన్నర్ యూనివర్స్ మరియు ఔటర్ యూనివర్స్కు సంబంధించిన జ్ఞానమును తెలుసుకొనవలెను. ఇన్నర్ యూనివర్స్ అనగా మన శరీరము, శరీరములోని రహస్యాలు. ఔటర్ యూనివర్స్ అనగా మన శరీరమునకు బయట ఉన్న రహస్యాలు. ఆ ఉద్దేశ్యముతో ఈ జ్ఞానం అందించడం జరుగుతుంది. ఈ వీడియోలో బ్రెయిన్ స్టెమ్కు సంబంధించిన సమాచారాన్ని తెలుసుకుందాం. BRAIN STEM అనేది మెదడులో ఒక ముఖ్యమైన ప్రాంతం. ఇది సెరిబ్రమ్ మరియు స్పైనల్ కార్డుకు మధ్య నాడీ సంకేతాల మార్గం, న్యూరల్ కండక్షన్ పాత్వేగా పనిచేస్తుంది. ఇది అటోనామిక్ ఫంక్షన్లు, అంటే మనం తెలుసుకోకుండా జరిగే జీవక్రియలను నియంత్రిస్తుంది. BRAIN STEM యొక్క ముఖ్యమైన పనులు: శ్వాస తీసుకోవడం, గుండె స్పందన నియంత్రణ, నిద్ర జాగరణ నియంత్రణ, ఆకస్మిక చర్యలు, ఉదాహరణకు హోస్ట్ కాఫ్, స్నీజ్, వొమిటింగ్, శరీర కదలికలకు సంబంధించిన సమాచారాన్ని మెదడుకు పంపించడం మొదలగునవి. ముఖ్యమైన సమాచారం: BRAIN STEM లేకపోతే మన శరీరం జీవితమును కొనసాగించలేదు. ఇది మెదడులో అత్యంత పురాతనమైన మరియు ప్రాథమికమైన భాగం. ఇది పూర్తిగా స్వయంచాలితమైన క్రియలపై నియంత్రణను కలిగి ఉంటుంది. బ్రెయిన్ స్టెమ్లో ముఖ్యముగా మూడు భాగాలు ఉంటాయి. 1 mid brain, 2 pons, 3 medulla oblongata. 1 mid brain, మధ్య మెదడు. దీని స్థానం బ్రెయిన్ స్టెమ్లో అగ్రభాగం. ఇది చేయు పని ఇంద్రియ ప్రక్రియలను చేయడం, విజువల్ అండ్ ఆడిటరీ రిఫ్లెక్సెస్ అంటే దృశ్య మరియు శ్రవణ ప్రతిచర్యలు, మోటార్ కోఆర్డినేషన్ అంటే కదలికల నియంత్రణ. క్రేనియల్ నెర్వ్స్ 3 మరియు 4 ఇక్కడ నుండి ఉద్భవిస్తాయి. వాటి పేర్లు ఒక్యులోమోటార్, ట్రోక్లియర్. ఇది దృష్టి, శ్రవణం, కదలికల నియంత్రణలో సహాయపడుతుంది. మెదడులోని హెచ్చరిక చైతన్యమును, అలర్ట్నెస్కు ఇది కేంద్రం. 2 పాన్స్. ఇది ఉండే స్థానం మిడ్ బ్రెయిన్ క్రింద, మిడుల్లాకి పైన, మధ్య మెదడు మరియు మెడుల్లాకి మధ్య నడిభాగంలో ఉంటుంది. ఇది చేయు పని శ్వాస నియంత్రణకు సహకరిస్తుంది. చేతులు, ముఖం, కన్నులు తదితర నరాలకు సంకేతాలను పంపుతుంది. నిద్ర జాగరణను సమన్వయపరుస్తుంది. రెస్పిరేటరీ రెగ్యులేషన్, శ్వాస నియంత్రణలో భాగస్వామ్యం. క్రేనియల్ నెర్వ్స్ 5, 6, 7, 8 ఇక్కడ నుండి ఉద్భవిస్తాయి.
Trigeminal, abducens, facial, vestibulocochlear. 3. Medulla oblongata. ఇది ఉండు స్థానము BRAIN STEM చివరలో స్పైనల్ కార్డుకి దగ్గరగా ఉంటుంది. ఇది చేయు పని: ఇది అత్యంత ముఖ్యమైన జీవక్రియలను నియంత్రిస్తుంది. గుండె స్పందన, శ్వాస ప్రక్రియ, రక్తపోటు నియంత్రణ, ఆహారం జీర్ణం చేయడంలో సహాయం, ఊపిరి ఆపడం, తుమ్ము వంటి ప్రతిస్పందనలు. ఇందులో ఉండే కేంద్రాలు: కార్డియోవాస్కులర్ సెంటర్ అంటే హృదయనాళ కేంద్రము, శ్వాస లయ కేంద్రము, వాంతులు, తుమ్ములు, దగ్గు జరుగు కేంద్రాలు ఇందులో ఉండును. కపాల నరాలు 9 నుండి 12 వరకు ఇక్కడ నుండి ఉద్భవిస్తాయి. వాటి పేర్లు glossopharyngeal, vagus, accessory, hypoglossal. Brain stem అనేది 12 క్రేనియల్ నెర్వ్లలో 10 నెర్వ్లకు ఉత్పత్తి స్థలముగా పనిచేస్తుంది. కేవలం 2 నరములు మాత్రం, అవి 1 మరియు 2, అవి ఆల్ఫాక్టరీ, ఆప్టిక్ నరములు మాత్రమే బ్రెయిన్ స్టెమ్లో ఉత్పత్తి కావడం లేదు. క్లినికల్ ఇంపార్టెన్స్, వ్యాధి సంబంధిత ప్రాముఖ్యత. ఈ BRAIN STEM పనిచేయడం ఆగిపోతే బ్రెయిన్ స్ట్రోక్ వచ్చును, అంటే శ్వాస, గుండె స్పందన ఆగిపోవచ్చు. పాన్స్ నష్టపోతే పూర్తిగా శరీరం పనిచేయకపోవచ్చు. లాక్డ్ ఇన్ సిండ్రోమ్ LIC అనేది ఒక అరుదైన నాడీ సంబంధిత పరిస్థితి. దీనిలో ఒక వ్యక్తి స్పృహలో ఉంటాడు మరియు తెలుసుకుంటాడు, కానీ చాలా స్వచ్ఛంద కండరాలు పక్షవాతం కారణంగా కదపలేడు లేదా సంభాషించలేడు. ముఖ్యంగా వారు తమ స్వంత శరీరం లోపల చిక్కుకుపోయినట్టే. నిలువుగా కంటి కదలికలు మరియు రెప్పవేయడం తప్ప తమను తాము వ్యక్తపరచుకోలేరు లేదా బాహ్య ప్రపంచముతో సంభాషించలేరు. మల్టిపుల్ స్క్లెరోసిస్ అనేది మెదడు, వెన్నెముక, కళ్ళ యొక్క నరాలను దెబ్బతీసే ఒక దీర్ఘకాల వ్యాధి. ఇది మెదడు, వెన్నుపాముపై ప్రభావం చూపుతుంది. BRAIN STEM ట్యూమర్లు అనేవి మెదడు కాండము లోపల అభివృద్ధి చెందే పెరుగుదలలు లేదా కణితులు. నాడీ సంబంధిత సమస్యలు: అస్థిరత మరియు నడవడానికి ఇబ్బంది, ముఖ బలహీనత, రెండుగా దృష్టి కనబడడం, మాట్లాడడం మరియు మింగడంలో ఇబ్బంది. కపాల నాడి పనిచేయకపోవడం వలన ముఖ కవలికలు, కంటి కదలికలు మరియు ఇతర విధులను నియంత్రించే నరాలలో సమస్యలు ఏర్పడును.